Kanya Rashi. కన్యారాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వారిది కన్యారాశి అవుతుంది. కన్యారాశి వారికి నెల ప్రారంభం కాగానే బాగుంటుంది, కానీ ముగింపు మధ్యస్థంగా ఉంటుంది. అష్టమంలో జన్మంలో గ్రహ సంచారం వల్ల ఇబ్బందులు ఉంటాయి. కొన్ని ఊహించని సంఘటనలు మీ వేగాన్ని తగ్గించవచ్చు. మీరు ఆశించిన ఫలితాలను సాధించనీయకుండా చేయొచ్చు. ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉంటుంది, కానీ మొదటి పక్షం రోజుల తర్వాత కొన్ని ఊహించని ఖర్చులు మీ బడ్జెట్ను పాడు చేస్తాయి. కుజుడి ప్రభావం వల్ల ప్రతి చిన్న విషయానికి కోపం వస్తుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరియర్ పరంగా ఇది మంచి సమయం, అయితే కుటుంబ పరంగా మీకు సాధారణ సమయంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మాసంలో కెరీర్ పరంగా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో మీ కుటుంబంలో ప్రత్యేక వ్యక్తి రాక కారణంగా మీరు కొంత లాభదాయకమైన పరిస్థితిని చూస్తారు. ఈ రాశి వారు కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల మధ్య అహం సమస్యల వల్ల వివాదాలు పెరిగే అవకాశం ఉంది. ఎంతో శ్రమపడి ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. అనవసరపు ఖర్చులు ఉంటాయి. బంధుమిత్రులతో అపార్థాలు చోటు చేసుకుంటాయి. ఇంట బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి, కానీ శ్రమ ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలతో తృప్తి పడాల్సి వస్తుంది. 1-2 దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభించకపోవచ్చు. ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. ఈ రాశి వారికి మొదటి వారం నుంచి మీ పనిలో మానసిక ఒత్తిడి, పని భారం తగ్గుతుంది. మీ పై అధికారుల నుంచి కూడా మీకు కొంత మద్దతు ఉంటుంది. పొజిషన్లో అర్థవంతమైన మార్పు ఉండదు, కానీ పని ఒత్తిడి తగ్గుతుంది. మీకోసం పనిచేయడానికి మీకు కొంత సమయం ఉంటుంది. కష్టపడి పనిచేసే ధైర్యాన్ని ఇస్తుంది. ఆర్థికంగా ఈ వారం సగటు ఫలితాన్ని ఇస్తుంది. గణనీయమైన లాభాలు లేదా నష్టాలు సూచించబడవు. మీ ఆదాయంలో కొంత పెరుగుదల కనిపిస్తుంది. కుటుంబంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు ఉంటాయి. మీ కోపాన్ని తగ్గించుకోవాలని, వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవద్దని సూచిస్తున్నారు. మీ పిల్లలు వారి రంగంలో విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీకు కడుపు, ఊపిరితిత్తులకు సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి మంచి వ్యాపారం ఉంటుంది. వ్యాపార విస్తరణకు మంచి సమయాలు ఉన్నాయి. పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. మీ వ్యాపార భాగస్వామితో కొన్ని చిన్న సమస్యలు ఉంటాయి. తర్వాత మీకు మంచి మద్దతు లభిస్తుంది. విద్యార్థులకు ఆనందకరమైన సమయం ఉంటుంది. వారు తమ చదువులు, పరీక్షల్లో బాగా రాణిస్తారు. సమస్యల పరిష్కారానికి విదేశాలకు వెళ్లి ఏదో ఒకటి చేద్దామని ఆలోచిస్తారు. ఈ ప్రయత్నాలు కూడా పెద్దగా ఫలించవు. ఆరోగ్యపరమైన అంశాలలో జాగ్రత్త వహించాలి. రాజకీయంగా నమ్మక ద్రోహానికి గురవుతారు. మళ్లీ చక్రం తిప్పి నమ్మక ద్రోహులకు తగిన గుణపాఠం నేర్పుతారు. మీ స్థాయిని, మీ స్థానాన్ని దక్కించుకుంటారు. మంచి చెడు ఒకే నాణెంపై ఇరువైపులా ఉంటాయని గ్రహిస్తారు. స్థిరాస్తులను రక్షించుకోవడానికి మధ్యవర్తి పరిష్కారాలు ఫలిస్తాయి. అధిక వడ్డీలు చెల్లించాల్సిన ఇబ్బందుల నుంచి తప్పుకోగలుగుతారు. సన్నిహిత మిత్రుల, ఆత్మీయుల సహకారంతో అధిక వడ్డీల రుణాలను చెల్లించి వేస్తారు.
కొన్ని ఇబ్బందులను ఎదుర్కొని విద్యా సంబంధమైన విషయాలు పూర్తి చేస్తారు. రాజకీయ స్నేహితులు కీలక సమయంలో పెద్దగా మేలు చేయకపోయినా జరగబోయే కీడును ఆపగలుగుతారు. మీరు మాట్లాడిన ప్రతి మాటకు దుష్ప్రచారం, వక్రమైన అర్థాలతో పుకార్లు సంభవిస్తాయి. ఓర్పు వహించండి. ఈ రాశి వారికి నెల రెండవ వారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. స్థిరాస్తిని వృద్ధి చేసుకోవడానికి గాను ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ఇందుకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. సానుకూల ఫలితాలను కూడా సాధించగలుగుతారు. అయితే ప్రతి విషయం కొంత నిదానంగా సాగినప్పటికీ తుది ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. జీవిత భాగస్వామితో స్వల్పమైన భేదాభిప్రాయాలను గ్రహస్థితి సూచిస్తోంది. జాగ్రత్తలు వహించండి. వృత్తి ఉద్యోగాల పరంగా బరువు బాధ్యతలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలను, శుభకార్యాలను నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. క్రయ విక్రయాలు లాభిస్తాయి. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు ఇతరులకు ఇచ్చిన వాగ్దానాలను సకాలంలో నిలబెట్టుకోగలుగుతారు. రాజకీయంగా కలిసి వస్తుంది. పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో మంచి పురోగతి కలిగి ఉంటారు. సాంకేతిక, న్యాయ సంబంధిత, యంత్ర సంబంధిత ఉద్యోగ వ్యాపారాలలో బాగా రాణిస్తారు. గనుల వ్యాపారం, నూనెల వ్యాపారం లాభిస్తాయి. ప్రింటింగ్, చిట్ ఫండ్స్ వ్యాపారాలు మధ్యస్థంగా ఉంటాయి. పాడి పరిశ్రమలో నూతన ప్రయోగాలు లాభిస్తాయి. ఎందరికో ఉపాధి కల్పిస్తారు. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంత వరకు బయట అన్ని విషయాలను విజయపదంలో నడిపించగలరు. పోటీ పరీక్షలలో మీరు పడ్డ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. మీ వల్ల కాదని అందరూ అనుకున్న సీటు మీకు లభిస్తుంది. అదే కోణంలో మీ వల్ల కాదని అందరూ భావించిన కొన్ని కార్యక్రమాలను మీరు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. మొండి వాళ్లను సరైన దారిలో పెట్టవలసిన బాధ్యత మీపై పడుతుంది. ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సంతాన ప్రాప్తి కలుగుతుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఉద్యోగపరంగా ప్రమోషన్ లభిస్తుంది. ఈ రాశి వారికి నెలలో మూడవ వారంలో వ్యాపారంలో ఆర్థికంగా మంచి ఫలితాలు ఉన్నాయి. లక్ష్యాన్ని చేరుకునే దిశగా ఆలోచించండి. ప్రయత్నం ఎంత బలంగా ఉంటే ఫలితం అంత శుభప్రదంగా ఉంటుంది. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వారం మధ్యలో అనుకూల ఫలితాలు వెలువడతాయి. అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. అనవసరపు ఖర్చులకు అడ్డుకట్ట వేయండి. విందు వినోదాలతో కాలాన్ని గడుపుతారు. మనోధైర్యంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అర్ధ వస్త్ర లాభాలు ఉన్నాయి. ఇష్టదేవతా శ్లోకాలు చదివితే బాగుంటుంది. అద్భుతమైన కెరీర్ అవకాశాలను తెస్తుంది. మీరు పదోన్నతులు లేదా ఉద్యోగ మార్పులు వంటి పురోగతులను చూడవచ్చు. మీ కీర్తి ప్రతిష్టలు పెరగవచ్చు. ఉన్నతాధికారుల నుంచి మద్దతు గణనీయంగా ఉంటుంది. మీరు పనిలో కొత్త పరిచయాలు ఏర్పరచుకోవచ్చు. మీ కార్యాలయంలో పనిభారం, ఊహించని మార్పులు చూడవచ్చు. అంతేకాకుండా మీలో అసహనం, ఆవేశం పెరిగిపోయే అవకాశం ఉంటుంది. శారీరకంగా కానీ మానసికంగా కానీ అలసిపోయామన్న భావన మీలో పెరిగే అవకాశం ఉంటుంది. దీని నుంచి బయటపడడానికి ఏదైనా విహారయాత్రకు వెళ్లడం కానీ ఆధ్యాత్మిక క్షేత్రాన్ని సందర్శించడం కానీ మంచిది.
ఆర్థికంగా ఆశాజనకంగా కనిపిస్తుంది. ఆదాయాలు, ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశం ఉంది. మీ పెట్టుబడులు అద్భుతమైన రాబడిని ఇస్తాయి. మీరు మీ అప్పులను కూడా తీర్చే అవకాశం ఉంటుంది. వాహనం లేదా ఆస్తి వంటి కొనుగోళ్లకు ఈ నెల ప్రథమార్థం అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. ఈ రాశి వారికి చివరి వారంలో కుటుంబ జీవితానికి సంబంధించి అనుకూలమైన సమయం. పాత స్నేహితులు లేదా బంధువులు మళ్లీ కనెక్ట్ కావచ్చు. మీరు కుటుంబ కార్యక్రమాలకు హాజరు కావచ్చు. మీ జీవిత భాగస్వామి మద్దతుతో మీ కుటుంబ సభ్యులతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మీరు మునుపటి ఆరోగ్య సమస్యల నుంచి కోలుకోవడంతో నెల బాగా ప్రారంభమవుతుంది. జ్వరం, మెడనొప్పి వంటి చిన్నపాటి అనారోగ్యాలు రావచ్చు. మీ కళ్ళు లేదా ముఖానికి సంబంధించిన సమస్యలు కూడా ఉండవచ్చు. అయితే ఈ ఆరోగ్య సమస్యల నుంచి తొందరగానే కోలుకుంటారు. వ్యాపారవేత్తలకు ఆశాజనకమైన వృద్ధిని, మంచి పెట్టుబడి రాబడిని తెస్తుంది. విస్తరణ మీ మనస్సులో ఉంటే ఆదర్శంగా ఉంటాయి. మీరు కొత్త వ్యాపార ఒప్పందాలను కూడా పొందవచ్చు. వ్యాపార సంబంధ భాగస్వామ్య ఒప్పందాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులు వారి విద్యా ప్రయత్నాలలో ఆశించిన ఫలితాలతో అద్భుతమైన నెలను కలిగి ఉండాలి. ఏకాగ్రత ఎక్కువగా ఉండాలి. అయితే మీరు ఈ ఫోకస్ను కొనసాగించడానికి మీ వినోద సమయాన్ని మోడరేట్ చేయాలి. మొత్తంగా ఈ నెలలో ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో కలిసి దైవ కార్యాల్లో, సామాజిక సేవల్లో పాల్గొనే అవకాశం ఉంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాలు నిజమవుతాయి. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది. శత్రువులతో సైతం సఖ్యత ఏర్పడుతుంది. తోబుట్టువులతో ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ప్రస్తుతం 6వ స్థానంలో ఉన్న శనీశ్వరుడి వల్ల శత్రు, రోగ, రుణ బాధలు తగ్గి ఉంటాయి. ఇవి పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రశాంత పరిస్థితులు నెలకొంటాయి. పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. లాభస్థానంలో ఉన్న రవి, శుక్రుల వల్ల ఆదాయం పెరుగుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండక తప్పదు. పితృవర్గం నుంచి ఆర్థిక ప్రయోజనాలు అందుతాయి. రాశ్యాధిపతి అయిన బుధుడు వ్యయస్థానంలో కుజుడితో కలిసి ఉన్నందువల్ల తరచూ అనారోగ్య సమస్యలు, వైద్య ఖర్చులు తప్పకపోవచ్చు. శస్త్రచికిత్స కూడా అవసరమవుతుంది. అష్టమ స్థానంలో ఉన్న గురు రాహువుల వల్ల ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి తరపు నుంచి సంపద పెరుగుతుంది. స్నేహితుల వల్ల డబ్బు నష్టపోవడం కూడా జరుగుతుంది. మంచి ఫలితాల కోసం చేయవలసిన పరిహారాలు ఏంటంటే, ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు కొన్ని తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి.
ఎడమ చేతి ఉంగరపు వేలికి ఎటువంటి రత్నాలు లేని స్వచ్ఛమైన బంగారు ఉంగరాన్ని ధరించండి. నీలం రంగు బట్టలు ధరించడం మానుకోండి. కన్యారాశి వారు ఈ సంవత్సరం బృహస్పతి ప్రభావాన్ని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. కన్యారాశి వారు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ విష్ణుమూర్తిని ఆరాధించాలి. దేవాలయం వద్ద లేదా మతపరమైన ప్రదేశంలో అరటి పండ్లు, లడ్డూలను భగవంతునికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదం రూపంలో పంపిణీ చేయండి. ఉదయం సూర్యునికి నీటిని సమర్పించండి. క్రమం తప్పకుండా సూర్యారాధన చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.